జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి చాలామందికి కోరిక ఉంటుందండి, భూములు కొనుక్కోవాలి లేదా పొలాలు కొనుక్కోవాలి, సొంత ఇల్లు కట్టుకోవాలి అని చాలామంది అనుకుంటూ ఉంటామండి. అయితే మనకి చాలామంది ప్రయత్నించినా కూడా కొంతమందికి డబ్బు ఉన్నా కూడా కొనలేని పరిస్థితులు ఉంటాయి. వాళ్ళు కొందామని ఎంతో ఆశపడిన దాన్ని దక్కకుండా పోతూ ఉంటుంది. చివరిదా మేము నిమిషంలో అది వేరే వాళ్ళకి వెళ్ళిపోవటము, లేదా ఒక అపార్ట్మెంట్ కొందామని అంతా కుదిరించుకున్న తర్వాత కూడా తప్పిపోవటము, ఇలాగ చాలామందికి రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ రోజుల్లో ఉన్న రేట్లకైతే కొనటం అనేది చాలా కష్టమేనండి. ఎంత ప్రయత్నించినా సరే కొంతమందికి వాళ్ళు అనుకున్నది వాళ్ళు కొనుక్కోలేకపోతూ ఉంటారండి. అయితే భూ వరాహస్వామి యొక్క వరాహస్వామి యొక్క ఈ మంత్రము భూములు కానీ ఇల్లు కానీ కల నెరవేరాలి అంటే ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుందండి. ఎవరైనా సరే నమ్మకంతో ఈ భూ వరాహస్వామి మంత్రాన్ని కనుక ప్రతినిత్యము కూడా కనీసము ఇరవై ఒక్కసార్లు చదివితే అండి మనం అనుకునే పనులు అనేవి తప్పకుండా నెరవేరుతాయండి. ఆ భూములు కానీ ఇంటి కానీ కొనుక్కోవాలని మనము లోన్స్ అని అవ్వని ఇవని అప్లై చేస్తూ ఉంటాము, అప్పు కోసం చూస్తూ ఉంటాము, కానీ ఎక్కడా డబ్బులు దొరకని పరిస్థితి కూడా ఉంటూ ఉంటుందండి. అవన్నీ చక్కబడాలి అంటే ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా మీరు షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో ఈ అద్భుతమైన మంత్రాన్ని గనక మనము రోజు పఠిస్తూ ఉంటే కంపల్సరిగా తప్పకుండా మీరు భూములు కానీ లేదా సొంత ఇంటి కల అనేది నెరవేర్చుకోలేము అనుకునే వారికి డబ్బు ఏదో ఒక రూపంలో స్వామివారి అందించి మన vaarahi amma కూడా మనల్ని కరుణిస్తే మనకు తప్పకుండా మనకి భూములు కానీ సొంత ఇంటి కల అనేది నెరవేరుతుందండి. ఆ కళ నెరవేరాలి అంటే మన జీవితంలో తప్పకుండా ఈ యొక్క మంత్రం చదవటం వలన కూడా మనకి చాలా మంచిగా అంటే సునాయాసంగా పనులు అవ్వాలి అంటే ఈ మంత్రము కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి. ఈ మంత్రము కనుక ప్రతినిత్యం మనం చదువుతూ ఉంటే మనకి ఇల్లు కట్టుకోవాలని బలమైన ఆశ ఉన్నప్పుడు ఈ మంత్రం చదువుతూ ఉండండి. తప్పకుండా మీరు సొంత ఇంటి కల నెరవేర్చుకుంటారు. అలాగే భూములు కూడా కొనుక్కోవాలి అనుకునే వారికి కూడా ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుందండి. తప్పకుండా మీరు ఈ మంత్రాన్ని ప్రయత్నించి చూడండి. తప్పకుండా మీరు భూములు కానీ సొంత ఇంటి కల అనేది మీకు నెరవేరుతుందండి. ఆ మంత్రము ఓం నమో భగవతే వారాహ రూపాయ భూర్భువస్వాహ శ్యాంపతే భూపతిత్వం దేహి దేహి దాపాయ స్వాహ. ఓం నమో భగవతే వారాహ రూపాయ భూర్భువస్వాహ శ్యాంపతే భూపతిత్వం దేహి దేహి ధాపయ స్వాహ అనే ఈ చక్కటి మంత్రాన్ని గనక మీరు ప్రతి నిత్యము కూడా రాస్తే ఇంకా పవర్ఫుల్ అండి. కనీసం రోజుకి మూడు సార్లన్నా ఒక బుక్ పెట్టుకొని రోజు రాస్తూ ఉండండి. అలాగే ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని మీరు జపిస్తూ ఉండండి. తప్పకుండా మీ కోరిక అనేది అతి త్వరలో, అంటే మీకు ఉన్న పాసిబిలిటీస్ని బట్టి చాలా త్వరగా అనేది తప్పకుండా మీకు జరిగి తీరుతుంది. కొంతమందికి చాలా త్వరగా నెలలోనే జరిగిపోవచ్చు, కొంతమందికి రెండు మూడు నెలల టైం పట్టవచ్చు. కానీ మంత్రము అనేది పవర్ఫుల్, తప్పకుండా మీ జీవితంలో మంచి మార్పును మాత్రము తీసుకువస్తుందండి. మీరు కావాలనుకున్న, మీరు కోరుకునే ఆ భూమి అయినా ఇంటి కలైనా సరే మీకు తప్పకుండా నెరవేరాలి అంటే ఈ మంత్రము కూడా చాలా చక్కగా పనిచేస్తుంది అనటంలో అతిశయోక్తి లేదండి. మీకు నమ్మకం ఉంటేనే ప్రయత్నించండి, నమ్మకం లేని వాళ్ళు అసలు మీరు ప్రయత్నించకండి. మనకి మనశక్తితో పాటు దైవశక్తి కూడా ఉంటే తప్పకుండా మనం విజయాలని సాధిస్తాము అండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాతా.